హర హర మహాదేవ్. మిత్రులందరికీ నమస్కారం. vignaanamaalikaకు స్వాగతం. ఈరోజు మన vignaanamaalikaలో మాఘమాస బహుళపక్ష అమావాస్య యోగం గురించి చెప్పుకుందాం. ఈ మాఘమాసంలో వచ్చేటువంటి బహుళ అమావాస్య ఈ నెల పదిహేడవ తారీఖు రోజునాడు మంగళవారం అవుతున్నది. ఈ మంగళవారం రోజునాడు అమావాస్య అనేటువంటిది కలిసి రావడం అనేది మహాయోగానికి కూడా సంకేతంగా ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా మనకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో, కొంతమంది ఎంత డబ్బు సంపాదించినా కూడా ఆ డబ్బు అనేటువంటి నిల్వ ఉండకపోవడము, అట్లాగే అత్యధికంగా ఖర్చులు అవ్వడము, అదే విధముగా ఆరోగ్య సమస్యలు అనేటువంటివి రోజు రోజుకి పెరిగిపోయి అనారోగ్య సమస్యల చేత తాను సంపాదించినటువంటి సంపద పూర్తి స్థాయిలో వైద్యానికి, ఖర్చులకు, మందులకే ఉపయోగించేటువంటి పరిస్థితి అనేటువంటి సంభవిస్తూ ఉన్నది. ఇదంతయు కూడా వారి వారి గ్రహాచార సమస్య ప్రభావం చేత, అలాగే ఇతఃపూర్వజన్మలో చేసినటువంటి లోభత్వం ద్వారా కూడా సంభవిస్తూ ఉంటుంది. అయితే ఈ యొక్క ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి ఆర్థికంగా నిలబడడానికి మనకు తంత్రశాస్త్రంలో ఒక ఉపాయం అనేటువంటి చెప్పి ఉన్నారు. మంగళవారం రోజునాడు అమావాస్యతో కూడినటువంటి సమయమున, అమావాస్య మంగళవారం రోజునాడు సాయంకాలంలో ఉండేటువంటి రాహుకాల సమయంలో ఎవరైతే ఈశ్వరునికి కొబ్బరి నీటితో అభిషేకాన్ని చేసి ఆ తీర్థాన్ని స్వీకరించి ఆ ఆలయము చుట్టూరుగా కూడా, శివాలయం చుట్టూరుగా కూడా ఎనభై నాలుగు సార్లు ప్రదక్షిణాన్ని చేసి స్వామి ఎదురుగా మినపపిండితో చేసినటువంటి ప్రమిదలలో నేతిని వేసి ఎరుపు రంగు వత్తులను వేసి దీపారాధన చేసి స్వామికి ఆ దీపారాధనను చూయించి కాలభైరవుని యొక్క అష్టకాన్ని, వైద్యనాథాష్టకాన్ని, దారిద్ర్యదహన శివ స్తోత్రాన్ని గనక పారాయణం చేసినట్లయితే ఆ స్వామివారి అనుగ్రహము చేత ఆర్థిక పరమైనటువంటి సమస్యలు క్రమక్రమంగా తొలగిపోతూ ఆర్థిక ఇబ్బందులు అనేటువంటి తొలగి ఆర్థికంగా నిలబడేటువంటి స్థితిని ఆ ఈశ్వరుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటారు. ఈ మాఘ బహుళ అమావాస్య మొదలుకొని ప్రతి నిత్యము కూడా ఎవరైతే ఈశ్వర ఆరాధన చేస్తూ శివాలయ దర్శనాన్ని చేస్తూ, అలాగే ముఖ్యముగా దారిద్ర్య దహన శివ స్తోత్రాన్ని, కాలభైరవుని యొక్క అష్టకమును నల్ల ఉమ్మెత్త పుష్పములచే ఆరాధన చేసి ఆ స్వామికి యథాశక్తి నైవేద్యాదులను కూడా సమర్పణ చేసి మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఆ స్వామిని వేడుకున్నట్లయితే సదాశివుడు సదావేళలో మీ వెంటే ఉండి రక్షిస్తూ ఉంటాడు. అలాగే వీలైతే వారానికి ఒకసారి లేదా వారానికి రెండు సార్లు కావచ్చు, లేదా నెలకు ఒక్కసారైనా సరే మీకు దగ్గరలో ఉండేటువంటి గోశాలకు వెళ్ళి అట్టి గోశాలలో ఉండేటువంటి గోవులను సేవ చేయడము, వాటికి తినేటువంటి ఆహార పదార్థాలను అందించడము, ముఖ్యంగా నువ్వులు బెల్లాన్ని కలిపినటువంటి మిశ్రమాన్ని వాటికి అందించడం ద్వారా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి ఆర్థికంగా మీరు వృద్ధిలోకి వస్తూ ఉంటారు.
అలాగే చిన్న పిల్లల్లో కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే వారిని కూడా గోశాలకు తీసుకెళ్లి వీలైతే రోజు తీసుకెళ్తే ఇంకా మంచిదండి. ఏ విధమైనటువంటి హృద్రోగ సమస్యలు అసలుకే ఉండవు ఆవుల దగ్గర ఉన్నట్లయితే. లేదా కుదిరితే వారానికి రెండు సార్లు లేదా వారానికి ఒక్కసారైనా సరే గోశాలకు వెళ్ళి కాస్తంత సమయాన్ని ఆ గోవుల చెంత గడిపి వాటికి తినేటువంటి ఆహార పదార్థాన్ని అందించి వాటి యొక్క పృష్ఠభాగమును అలాగే గంగడోలు ఉండేటువంటి ప్రదేశంలో గనక వాటిని నిమురుతూ వాటిని గనక సేద తీర్చేటువంటి ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్త సమస్యల పరిష్కారానికి ప్రతి నిత్యము గోమాతని సేవించండి, ఆచరించండి, తత్ఫలితాన్ని పొందండి. నమస్కారం.